రాత్రికాల సమయంలో నేను ఒక అంశాన్ని అయితే తీసుకున్నానండి. విశ్వాసం గురించి నేను కొన్ని మాటలు మీతో చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. మరి విశ్వాసం అంటే ఏంటండి? మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నాను, దానికి మీరు సమాధానం మీకు తెలిస్తే చెప్పచ్చు. విశ్వాసం అంటే ఏంటండి? లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా నమ్మడం కూడా విశ్వాసమేనండి. మరి అలా అనుకుంటే హెబ్రీయులు 11వ అధ్యాయం ఫస్ట్ వచనమండి. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అండి. మరి విశ్వాసం అనేది, విశ్వాసం కర్త ఎవరండి? విశ్వాసం కర్త ఎవరండి? అబ్రహాం అండి. అండి అబ్రహాంకి విశ్వాసం దేవుడు ఎందుకు ఇచ్చాడండి?